మీకు ఈ విషయం తెలుసు అనుకుంటున్నాను. ఏఐ ఈ రోజుల్లో ఎంట్రీ లెవెల్ ఇంజనీర్ చేసే అన్ని పనులను సులభంగా చేయగలదు. ఉదాహరణకు కోడింగ్, టెస్టింగ్ లేదా యాప్స్ నిర్మించడం. అందుకే ఈ రోజుల్లో కంపెనీలు కోడర్లు లేదా ప్రోగ్రామర్లను నియమించుకోవడం లేదు. వారు ఏఐ బిల్డర్లను ఇషే తీసుకుంటున్నారు. ఇది స్పష్టమైన సంకేతం. గత రెండు సంవత్సరాల్లో యాక్సెంచర్, మైక్రోసాఫ్ట్, టీసీఎస్ వంటి అనేక కంపెనీలు వేలాది మంది ఇంజనీర్లను ఉద్యోగాల నుంచి తొలగించాయి. ఎందుకు? ఎందుకంటే వారి పని ఏఐ ద్వారా సులభంగా చేయవచ్చు. అయితే ప్రశ్న ఏమిటంటే, మన విశ్వవిద్యాలయాలు తమ పాఠ్యక్రమాన్ని నవీకరించే వరకు మనం వేచి ఉండాలా? లేదా మీ తల్లిదండ్రుల కష్టపడి సంపాదించిన లక్షల రూపాయల ఖర్చు చేయకుండా ఈ రోజు నుంచే ఏఐ నేర్చుకోవడం ప్రారంభించాలా? హాయ్, నేను మయాంక్ అరోరా, కేపబుల్ యొక్క వ్యవస్థాపకుడు మరియు సీఈఓ. మేం భారతదేశ వ్యాప్తంగా ఎనిమిది వందల ప్రీమియం కాలేజీలతో పనిచేస్తున్న పన్నెండు సంవత్సరాల పాత కంపెనీ. మేము లాభాపేక్ష లేని సంస్థ. అంటే మేము సంపాదించే ప్రతి పైసా మళ్ళీ విద్యార్థుల అభివృద్ధి కోసం ఖర్చు చేస్తాము. మరియు మీ కాలేజీ చరిత్రలో తొలిసారిగా కేపబుల్ సంస్థ ఏఐ సాక్ష్యం అనే మూడు దశల ప్రోగ్రాంను ప్రారంభించబోతోంది. ఇందులో మీరు వర్క్షాప్లో పాల్గొంటారు, ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్ మరియు ఇంటర్న్షిప్ చేస్తారు. అలాగే నేషనల్ హ్యాకథాన్లో పాల్గొంటారు. మూడు శక్తివంతమైన విషయాలు, మూడు శక్తివంతమైన సర్టిఫికెట్లు. ఎలా? నేను వివరంగా చెబుతాను. ఫేజ్ వన్లో మేం మీ కాలేజీలో రెండు రోజులు ఆఫ్లైన్ వర్క్షాప్ నిర్వహించబోతున్నాం. ఇందులో గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ లేదా ఇతర పెద్ద కంపెనీల నుండి నిపుణులు మీ కాలేజీకి వచ్చి LangChain, Llama Index, Hugging Face, Gemini, Claude, Python వంటి టూల్స్ ఉపయోగించి ఏఐ ఏజెంట్లను ఎలా అభివృద్ధి చేయాలో ప్రాథమిక స్థాయిలో నేర్పుతారు. మీరు ఈ ఏజెంట్లను స్టెప్ బై స్టెప్గా నిర్మిస్తూ ఈ ఏఐ ప్రపంచం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుంటారు. రెండు రోజుల్లో మీకు బలమైన పునాది ఏర్పడుతుంది. అదంతా అయిపోయిన తర్వాత ఫేజ్ టూ, మేము మీకు ఒక నెల నుండి ఆరు నెలల వరకు ఇండస్ట్రీ ప్రాజెక్ట్ ఆధారిత వర్చువల్ ఇంటర్న్షిప్ను అందిస్తాము. అంటే మీరు రియల్ టైమ్ ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్పై పనిచేస్తారు, ఇండస్ట్రీ మెంటర్ల మార్గదర్శకత్వంలో. వారు ప్రతి వారం చివర్లో కొంత సమయం మీతో గడిపి మీ సందేహాలను నివృత్తి చేస్తారు. అలాగే మీరు మీ జీవితంలో మొదటి ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్ను ఒక ఇండస్ట్రీ మెంటర్ పర్యవేక్షణలో అభివృద్ధి చేయడాన్ని నిర్ధారిస్తారు. ఇలా చేయడం వల్ల మీరు రెండు రోజుల ఆఫ్లైన్ వర్క్షాప్లో నేర్చుకున్న దాన్ని నిజమైన ఇండస్ట్రియల్ ప్రాజెక్టుగా మార్చుకోవచ్చు. ఇది ప్రతి కంపెనీ కోరుకునే విషయం. మూడవ దశగా మేము నేషనల్ లెవెల్ ఏజెంటిక్ ఏఐ హ్యాకథాన్ను నిర్వహిస్తాము. ఈ హెల్త్ ప్రోగ్రామ్ భారత్లోని రెండు వందల కాలేజీల్లో జరుగుతోంది. కాబట్టి మీరు దేశవ్యాప్తంగా ఉన్న ఉత్తమ కాలేజీలతో కలిసి ఏఐ హ్యాకథాన్లో పోటీ పడతారు, మీ ప్రాజెక్ట్ పనిని ప్రదర్శిస్తారు, అలాగే దేశంలోని టాప్ కాలేజీల మధ్య మీ స్థానం ఏంటో తెలుసుకుంటారు. అత్యుత్తమంగా ప్రదర్శన చూపిన విద్యార్థులను రిక్రూటర్లు మరియు కంపెనీలు గుర్తిస్తారు. ప్రతి పాల్గొనే వారికి మూడు సర్టిఫికెట్లు లభిస్తాయి. సర్టిఫికెట్ నెంబర్ వన్, మీరు ఏజెంటిక్ ఏఐపై ఆఫ్లైన్ వర్క్షాప్లో పాల్గొన్నారు. సర్టిఫికెట్ నెంబర్ రెండు, మీరు ఒక నెల నుండి ఆరు నెలల పాటు ఇండస్ట్రియల్ కేస్ స్టడీ ఆధారిత వర్చువల్ ఇంటర్న్షిప్ చేశారు. సర్టిఫికెట్ నెంబర్ మూడు, మీరు నేషనల్ లెవెల్ ఏజెంటిక్ ఏఐ హ్యాకథాన్లో పాల్గొన్నారు. క్యాపబుల్ సంస్థను M S M E, Startup India, I O S U K మరియు U S A, NASSCOM, Computer Society of India గుర్తించాయి. మీరు పొందే సర్టిఫికేట్పై ఈ ఏడు సంస్థల గుర్తింపు ఉంటుంది. అంటే మీరు ఇలాంటి ప్రముఖ సంస్థల నుండి గుర్తింపు పొందిన సంస్థలో నేర్చుకున్నారని చూపిస్తుంది.
ఈ వీడియోను చూస్తున్న ప్రతి తల్లిదండ్రులు మరియు గార్డియన్లకు నాకు ఒక సందేశం ఉంది. ఇది మీ పిల్లలకి సిద్ధాంతాన్ని మించి వెళ్ళి నేటి చాలా కంపెనీలకు అత్యంత అవసరమైన మరియు డిమాండ్ ఉన్న నిజమైన ఏఐ ఏజెంట్లను నిర్మించే అవకాశం. మరియు విద్యార్థులారా, ఈ ప్రోగ్రాం అందరికీ కాదు. ఈ ప్రోగ్రాం నిజంగా Agentic AI నేర్చుకోవాలనుకునే వారికే, ప్రాక్టికల్గా ఏదైనా చేయాలనుకునే వారికే, ఇండస్ట్రీ ప్రొఫెషనల్స్ నుంచి నేర్చుకోవాలనుకునే వారికే, తమ స్వంత ఏఐ ఏజెంట్లను నిర్మించాలనుకునే వారికే, వర్చువల్ ఇంటర్న్షిప్ చేయాలనుకునే వారికే, హ్యాకథాన్లో పాల్గొనాలనుకునే వారికే మరియు బలమైన రెజ్యూమ్ తయారు చేసుకోవాలనుకునే వారికే. అందుకే సమయం ఇదే. మేము కేపబుల్ సంస్థలో మేము ఇండస్ట్రీకి సిద్ధంగా ఉన్న ఇంజనీర్లుగా తయారు చేయడంలో మా శాతం శాతం శ్రమిస్తున్నాము. మీరు ఇంకా ఎదురు చూస్తున్నది ఏంటి? ధన్యవాదాలు.